ఎంతసేపు నేను, నా పాపులారిటీ, నా బెనిఫిట్స్, నా కోసమే మీరంతా ఉండాలి అనే ధోరణి, ఇవన్నీ ఉంటే దాన్ని సెల్ఫిష్నెస్ అంటారు సింపుల్గా. కానీ ఇదే సెల్ఫిష్నెస్ బాగా ముదిరి ఒక సిద్ధాంతం అయిపోయి ఒక రంగు రూపు సంతరించుకుని జెండా ఎగరేసింది అనుకోండి, దాన్ని ఏమనాలి? narcissism అంటారు సైకాలజీలో. ఎస్, ఇలాంటి narcissism సొసైటీ మీద, మన ఆలోచనల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందో తెలిస్తే గనక, అవునా మనం ఇంత ప్రమాదకరమైన సిచ్యువేషన్లో ఉన్నామా, మనం ఇంత ప్రమాదకారుల్ని చూసి ఈలలు కొడుతున్నామా అని మనలో అట్లీస్ట్ కొంతమంది అయినా కళ్ళు తెరిచే అవకాశం ఉంటుంది. అందుకోసమే నేను narcissism గురించి ప్రత్యేకంగా చెప్తున్నా. అన్నట్టు ఇది కొంతమంది Key talks ఫాలోయర్స్, మన ఫ్రెండ్స్ రిక్వెస్ట్ కూడా. సో narcissism అంటే ఏంటో చూద్దాం డీటెయిల్డ్గా. అలాంటి నార్సిస్ట్ ఎవరున్నారో మీరు చెప్పండి నాకు. This is your Key Talks. Selfishness అంటే స్వార్థం, ఎంతసేపు నేను అనుకోవడము, నా ప్రయోజనాలు, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలా అనే ధోరణి. ఇది కొంతవరకు పర్వాలేదేమో, ఎందుకంటే ఎదుటివాడు రియలైజ్ అయినప్పుడు అక్కడితో కత్తెర పడుతుంది, వాడి దారిని వాడు చూసుకుంటాడు. అంటే ఇందులో నష్ట నివారణకి స్కోప్ ఉంటుంది. అదే narcissism అలా కాదు, అదొక సిద్ధాంతమై కూర్చుంటుంది, మన నెత్తినెక్కి ఆడుతూ ఉంటుంది, ఎంతసేపు నా భజన మాత్రమే చేయమంటుంది. ఆ నార్సిస్ట్ తనకి తగ్గట్టుగా తన కంఫర్ట్ కోసం నాలిక ఎటు నుంచి ఎటైనా తిప్పుతాడు. ఎవరు ఏమైపోయినా పర్వాలా, నా బుజ్జి బొజ్జకు శ్రీరామ రక్ష, ఈ సమూహం నా కోసం ఎంత పతనమైనా పట్టించుకోను అనే ధోరణిని కొత్త కొత్త తరహాల్లో చెప్తూ ఉంటాడు. ఎస్, నార్సిస్ట్ బిహేవియర్ ఉన్నవాళ్ళు సెల్ఫ్ అడ్మిరేషన్లో ఉంటారు. అంటే నేను ఒక తిరుగులేని నాయకుడినో, లేకపోతే నా ప్రయోజనాల కోసమే మీరందరూ ఉండాలనో, మీరు ఏమైపోయినా నేను పట్టించుకోను, అందరికంటే అబోవ్ నేను అని చెప్పడానికి, చూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అదే ధోరణిలో ఆలోచిస్తుంటారు. తమ ప్రయోజనం కోసం ఎవరితో అయినా కలుస్తారు. అలా కలిసినప్పుడు మేము సఫకేట్ అవుతున్నాం, మేము ఇబ్బంది పడుతున్నాం అన్నా కానీ మీరు ఖచ్చితంగా మీ భవిష్యత్తుని దీనికోసం ఫణంగా పెట్టాల్సిందే, ఇలా వంగి వంగి గులాంగిరి చేసి సలాం కొట్టాల్సిందే అని చెప్తారు తప్పితే narcissism లో ఉన్నవాడు మాత్రం ఎప్పుడూ రియలైజేషన్ అనే చాప్టర్ని ఓపెనే చేయడు. ఇలాంటి ధోరణి మనకి చాలా రంగాల్లో మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. ఎస్, దీనికి హిస్టారికల్ గ్రౌండ్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడో గ్రీకు పురాణాల్లో నార్సియస్ అని ఒక క్యారెక్టర్ ఉంటుంది. మనం చిన్నప్పుడు ఇంగ్లీష్ కథల్లోనూ ఇంకెక్కడో చూసుంటాం. ఒక కళాకారుడు తన్నే తాను ప్రేమించుకుంటూ ఉంటాడు. నేను గొప్ప అందగాణ్ణి, వీరుణ్ణి, సూర్యుణ్ణి, నేను పొడి చేస్తా అని చెప్తూ ఉంటాడు. చుట్టూ ఉన్నవాళ్ళు అదే నమ్మాలి, భావించాలి అని కోరుకుంటూ ఉంటాడు నిరంతరం. మరి అందరూ నిన్ను ప్రేమిస్తే నువ్వేం చేస్తావు అంటే నేను కూడా నన్నే ప్రేమించుకుంటా అంటాడు వాడు. అలా అంటూ ఒకసారి ఒక కొలంలో దిగుతాడు నీళ్ల కోసం. దిగితే అందులో అతని చిత్రం, అంటే అతని బొమ్మే అతనికి కనపడుతుంది. అది చూసి ఆ బొమ్మని మోహించి అబ్బా ఎంత అందంగా ఉంది ఇది అని చెప్పి మితిమీరిన ఆ సెల్ఫ్ లవ్తో ఆ కొలంలో పడి చచ్చిపోతాడు. అంటే వాడి మితిమీరిన ధోరణే వాడి ప్రాణం తీస్తుంది. ఇది గ్రీక్ మైథాలజీలో ఉండే ఒక కథ. కానీ ఇలాంటి ధోరణి ఎందుకు వచ్చింది, సైకలాజికల్గా ఇది ఎంత ప్రమాదకరం అనే పాయింట్ని 360 డిగ్రీస్లో అనలైజ్ చేసి ఒక సిద్ధాంతంగా ఇది ఒక మెంటల్ డిజార్డర్ అని తేల్చి చెప్పినవాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇప్పటివరకు ఈ భూమి మీద మానవ మనస్తత్వాన్ని సమగ్రంగా విశ్లేషించిన అతి గొప్ప వ్యక్తి ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అని చెప్తాం కదా. అలాంటి ఫ్రాయిడ్ ఇలాంటి మితిమీరిన సెల్ఫ్ లవ్ని, సెల్ఫిష్నెస్ని narcissism అనే పదాన్ని కాయిన్ చేసి ఒక సిద్ధాంతంగా చెప్పాడు. ఇది ఒక నెగిటివ్ ధోరణిని, వీళ్ళు స్వార్థం కోసం తన చుట్టూ ఉన్న కొందరి కోసం సమూహాల్ని పతనం చేస్తారని, ఎప్పటికీ వాస్తవాన్ని ఒప్పుకోలేరని, మిగతా వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు తిరగబడే స్వభావాన్ని చూపించి తీరని నష్టం చేస్తారు అని చాలా కేటగారికల్గా చెప్తారు. ఇలాంటి వాళ్ళని మరి ఫేస్ చేయడం ఎలా, గుర్తించడం ఎలా అంటే, narcissism వాళ్ళకు ఉండొచ్చేమో, మరి చుట్టూ ఉన్న వాళ్ళకు ఉండదు కదా. ఎవరి మీదైనా అభిమానం కానీ, లవ్ కానీ, అడ్మిరేషన్ కానీ కొంతవరకే ఉంటుంది. అది ఎదుటివాడు మనల్ని పదే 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 మోసం చేస్తున్నాడు, వాడుకుంటున్నాడు, మనం కేవలం వాడుకోవడానికి మాత్రమే ఉన్న టిష్యూ పేపర్లుగా ఉన్నాము, మన భుజాల మీద ఏ బరువు ఉండాలో ఆ ఫలానా వ్యక్తే చెప్తున్నాడు, ఇప్పుడు కాదు వచ్చే 10 ఏళ్ళు 15 ఏళ్ళు అంటూ మన జీవితాల్ని ఊడెగంలోకి నెట్టి ఓడగొడుతున్నాడు అని ఆ జనం తెలుసుకుంటే తప్ప ఈ narcissism నుంచి బయటపడే పరిస్థితి ఉండదు. ఈ narcissism అనేది ఎంత ప్రమాదకరంగా ఉంటుంది అని చెప్పడానికి రీసెంట్ హిస్టరీలో కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఉంటాయి. Suppose Hitler is a kind of narcissist. అంటే తనకి తన స్వార్థం తప్ప వేరే ప్రయోజనాలు ఏమీ పట్ల. అందుకోసమే జినోసైడ్ చేసి జాతుల్ని నిర్మూలించడానికి, సామూహిక జనహననం చేయడానికి కూడా హిట్లర్ రెడీ అయిపోయాడు. ఎందుకంటే తనకి తన స్వార్థం తప్ప, తన అడ్మిరేషన్ తప్ప వేరేదేం పట్టదు. అందుకోసమే ఆ దెబ్బకి జ్యూస్ అనే కమ్యూనిటీనే తీవ్రమైన అవస్థల పాలవటాన్ని చరిత్ర చూసింది. మరి ఇలాంటి నార్సిస్టులు మనకి చాలా రంగాల్లో మన కళ్ళ ముందు కూడా కనిపిస్తూ ఉంటారు. ఫలానా వాడు నార్సిస్ట్, కింద పడినా నాదే పై చేయి అంటున్నాడు, మాట మారుస్తూ ఉన్నాడు, స్వార్థం తప్ప వేరే ఎజెండా లేదు అంటూ తన సెల్ఫిష్నెస్ని జెండాగా ఎగరేస్తున్నాడు అని తెలిసి మనం రియలైజ్ అవ్వాల్సిందే తప్పితే వాళ్ళు ఎప్పటికీ రియలైజ్ కారు అని అనిపించే పర్సనాలిటీస్ మీరు ఎవరినైనా చూసారా? చూస్తే కనుక narcissism అంటే ఏంటో ప్రాక్టికల్గా మీకు అర్థమైనట్టే. అలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా ప్లీజ్ do share your అనుభవం. This is Key Talks.